సంగారెడ్డి జిల్లా వైస్ ప్రెసిడెంట్ దత్తు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. అలాగే వీరస్వామి గారు వైస్ ప్రెసిడెంట్ జనగాం జిల్లా ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. Please welcome sir.
Okay, మొట్టమొదటిసారిగా ప్రమర సుభాష్ పత్రిజీకి పాదాలను తెలియజేసుకుంటూ మన వేదిక అలంకరించినటువంటి ఈ కొత్తగూడెం మాస్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందు కూర్చున్నటువంటి ఆత్మ బంధువులకందరికీ పేరు పేరున ఆత్మాభివందనాలు తెలియజేస్తూ నా యొక్క పరిచయం మీకు అందరికీ తెలియజేస్తా. నా పేరు తోట్ల దత్తు ఒరిజినల్గా, కానీ నేను నిరంతరము నిస్వార్థంతో ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యాన ప్రచారం చేస్తా కాబట్టి ధ్యానమైన తోట్ల దత్తు అంటారు. ప్రస్తుతం ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కంగిటి కర్ణాటక మహారాష్ట్ర సరిహద్దు లోపల ఉంటుంది. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ధ్యానం ధ్యానం ప్రచారం చేస్తూ, అలాగే మన రెండు వేల ఏడు లోపల సార్ ఎక్కడైతే జన్మించిండో మరి అక్కడ త్రీ ఇయర్స్ ఉండటం జరిగింది. కాబట్టి మన మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ధ్యానాన్ని మన అందరికీ కూడా అందజేయాలని చెప్పి కోరుతున్నా. ఈ యొక్క శాకాహార ర్యాలీలో పాల్గొనాలంటే ఎన్నో జన్మల పుణ్యం కావాలా. నేను ఎంతో చాలామందికి చూసినా, నేను ఒక శాకాహారిలో శాకాహార ర్యాలీలో పాల్గొంటే ఒక సంవత్సరం ధ్యానం చేసినట్టు నాకు అనిపిస్తుంది. కాబట్టి మరి ఇక్కడ కాదు, భారతదేశంలో ఎక్కడ శాకాహారిలో ఉన్నా నా ఉద్యోగాన్ని వదులుకుంటా, కానీ ర్యాలీలో నేను పాల్గొంటా. ర్యాలీలో నేను ఒక్కనే కాదు, నాతో పాటు నలభై యాభై మంది తీసుకొస్తాను నేను. కాబట్టి మనతో పాటు మనం అందరం కూడా ధ్యానం నేర్పాలా, ధ్యానం చెప్పాలా. అది ఈరోజు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ప్రతి ఒక్క ఛానల్లో ప్రతి ఒక్క పేపర్లో వస్తుంది. కాబట్టి ఆ రోజు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మరి ఆ పేపర్లు లేవు, మన గ్రంథాలు లేవు, మన పిరమిడ్ మాస్టర్స్ తక్కువ ఉన్నారు. కాబట్టి ఈరోజు ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస పిఎంసి ఛానల్ చూడు, కడతల పోయి పిరమిడ్ లోపల ఒకసారి వీజీ అని చెప్పి ఈజీలో చెప్పుకోవచ్చు మనం. కాబట్టి రాబోయే రోజుల లోపల కూడా ప్రపంచ పర్యాటక కేంద్రం కడతలు కాబోతున్నది. కడతల కూడా అద్భుతమైన శక్తి ఉన్నది. కాబట్టి కాబట్టి మన శాకాహారం గురించి మన ఎప్పుడైతే మన శరీరం లోపల మాంసం వెళ్తుందో, ఎప్పుడైతే మద్యం వెళ్తుందో, గుట్కా తంబాకు వెళ్తుందో, అప్పుడు మన లోపల ఆత్మ బయటికి వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేస్తుందంట. ఎవడన్నా కొట్టి చంపితే బాగుండే, మరి ఏడన్నా గుద్దుకొని చస్తే మంచిగా ఉండే అని చెప్పి అటువంటి శరీరం లోపల ఆత్మ ఉండదంట. కాబట్టి ఒక ఆత్మను చైతన్యం చేయాలంటే మనమందరం కూడా శ్వాస మీద ధ్యాస చేయాల.
అదే మనము ధ్యానం చేస్తే ఒక ఇంత వస్తుంది, ధ్యాన ప్రచారం చేస్తే పదింతలు వస్తుంది, పిరమిడ్ల ధ్యానం ఇస్తే మూడింతలు వస్తుంది. కాబట్టి ఏకదీపం జలగైతో దస్ దీప్తం జలాలు, ఒక్క దీపం మేము వెలిగిస్తే పది దీపాలు మీరు వెలిగించండి. అయితే మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా ధ్యాన ప్రచారానికి వెళ్తున్నారు. కానీ మనకు అక్కడ పూజల వ్రతాల గురించి అక్కడ సమస్య వస్తున్నది. ఒకటే ఒక సెకండ్లో చెప్తా, శరీరంతో చేసేది పూజ, మనసుతో చేసేది వ్రతం, మన ఆత్మతో చేసేది ధ్యానం. కాబట్టి సింపుల్గా చెప్పాలా, మళ్ళా భగవంతునికి చేరుకునే మార్గం ఇది దగ్గర మార్గం. తర్వాత మీ ఇష్టం ఏం చేస్తారని చెప్పి చాలా చెప్ప చక్కగా చెప్పాలా. ఇవన్నీ కూడా ధ్యానం లోపల వచ్చినాయి. మొన్న ఇరవై నాలుగు నాడు మళ్ళా ప్రత్యేకమైన మన తెలంగాణ రాష్ట్రం గురించి మీటింగ్ అయిందే. ఆ రోజు మన విజయ భాస్కర్ సార్ చాలా అద్భుతంగా మాట్లాడారు. అవన్నీ కూడా ఆచరణ పెడుతున్నా. ఎప్పుడైతే మాట్లాడినో ఇప్పటిదాకా నేను నిద్రపోతలేను సార్, మననం చేసుకుంటున్నా. అయితే మనము ఇక్కడ వచ్చిన మన కార్యక్రమానికి మన స్టేజ్ మీద ఏం చెప్పిండ్రు, మన మాస్టర్ వాళ్ళ అనుభవాలు ఏమున్నాయి అని చెప్పి శ్రవణం, మననము, నిధిధ్యాస ఇవన్నీ కూడా మనం ఇంటికి పోయినాక మనం తెలియజేసుకోవాలి, మనం మననం చేసుకోవాలి. మనం విజయభాస్కర్ చెప్పినన్ని కూడా మననం చేసుకుంటున్నా, అవన్నీ కూడా ఆచరణ పెడుతున్నా. అయితే నేను ఉన్నా ఇప్పుడు నేను ఇరవై నాలుగు గంటల్లో మీరు నమ్ముడి నమ్మకుండి ఈ కొత్తగూడెం స్టేజ్ సాక్షిగా చెప్తున్నా, ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మూడు గంటలు అనుకుంటా నేను. కేవలం నేను మూడు గంటలు అనుకుంటా, మళ్ళీ ఇరవై ఒక్క గంట నేను పని చేసుకుంటా నేను. ఓకే, మళ్ళా చక్కగా మన ఈ అవకాశం ఇచ్చిన ఇచ్చినటువంటి కొత్తగూడెం మాస్టర్స్కి, మన వేదిక అలంకరించినటువంటి వారికి, మన వివిధ ప్రాంతాల నుంచి మరి ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారు. మరి ఇక్కడ అటువంటి ఆత్మ బంధువులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నిండుగా దండిగా ధ్యానం చేస్తూ ధ్యాన ప్రచారం చేస్తూ ఆత్మ సాక్షాత్కారం తొందరగా పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Okay, thank you, thank you, thank you.
Thank you much. Thank you. ఒక.